Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So మిత్రులారా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఇదే ప్లేస్లో మనమైతే గణేష్ని పెట్టడం జరిగిందనమాట. అంటే మా గల్లీ ఎంట్రన్స్ దగ్గర అయితే మనం ఉన్నాము. స్టార్టింగ్ స్టార్టింగ్లో అయితే విగ్రహదాత, అదేవిధంగా అన్నప్రసాదదాత వాళ్ళ బ్యానర్స్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు మన గల్లీ దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో మీరు చూడండి.
పులిహోర పెట్టాం కానీ సేమియాలు పెట్టద్దు.
పులిహోర ప్లేట్లో పెడితే
సేమియాలు అనేది మాకన్నా
కొంచెం కొంచెం వేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఇంకెవరైనా వస్తారా?
అరే వేరే వాళ్ళకు ఉండని రారా, మొత్తం నువ్వే తింటాను.
వాళ్ళు ఇప్పుడు రారు, ఇప్పుడు లేరాలు, వాళ్ళు ఊరి వేరు.
ఎవరు రావట్లేరు అందులో, మేమే తింటాము.
నువ్వు మారవా?
కొత్త కథ కంప్లీట్ చేస్తారు.
నీకైతే వద్దా? నీకు వద్దు కదా, కాదు మళ్ళీ తర్వాత వద్దు కదా నీకు, మరి తర్వాత ఎందుకు మళ్ళీ నీకు?
ప్రసాదం ప్రసాదం లాగా తినాలరా, టిఫిన్ లాగా చేయొద్దు.
ఇప్పుడు తాగిన తాగినావు కదా, మళ్ళీ వద్దు కదా.
అమ్మ ఏం టార్చర్.
తింటాడు, ఏముండదు.
ఆదివారం ఒక్క
ఆ మాట అన్నందుకు కొట్టినారా? ఫైనల్గా మన వినాయకుడు అయితే రేపైతే బయలుదేరబోతున్నాడు నిమజ్జనం కోసం. సో మీరు చూసుకోవచ్చు,
ఎవరు చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి ట్రాక్టర్ డబ్బా. ఎంత ట్రాక్టర్ డబ్బా మీకు చూపిస్తాగండి, ఒక్క నిమిషం.
వీడి కోసం అయితే ఎలా కనపడుతుందబ్బా. వెనుకొచ్చేది బాక్స్ డబ్బా
ఇది ట్రాక్టర్ డబ్బా, ఇది గణేశుడు.
కాదు వినాయకుడు.
మీకు లైవ్లో చూపించాలంటే మీకు ఒక్క నిమిషం చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి. ఇది గట్టిగా ఉంది కానీ ఇగో డబ్బా,
గడు చూపి రా, అది కనపడతలేదా? ఈ మూల కనపడతలేదా? సమాధి కనపడుతుంది.
ఇగో ట్రాక్టర్ డబ్బా, మొత్తం ట్రాక్టర్ డబ్బా. అండ్ ఇగో మొత్తం గ్యాంగ్ అంతా ఇక్కడ ఉన్నారు. సో జుజూరి గురుస్వాములు, అదే ఎలకలకు మందు కొడుతూ చి వరాలకు మందు కొడతాం అది అంటారు చూడు, ఈయనే.
ఆయన దేవుడు రా.
గల్లీ గల్లీ కనపడుతుంది చూడండి
డబ్బా ఒకటి డబ్బా పట్టుకొని వస్తాను.
ఇక్కడ నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, ఈడు తెలుసు కదా మీకు,
నీ మొహం నీ మొ నీ మొహం కనపడతలేదే. రైట్, సూపర్.
ఈడు తెలుసుగా మీకు, మీ అందరికీ పరిచయ సుపరిచితమే. మన గ్యాస్కి గ్యాస్ గ్యాస్ నూనె డబ్బాలు బ్లాక్లో అమ్ముకుంటాడుగా ఆడే,
అందరికి చెప్పొద్దన్న.
ఫినాయిలు గ్యాస్ నూనె డబ్బాలు.
మీకు ఒక్కో మీకు ఒక్కో ఒక్కొక్కరి గురించి చెప్ చూపిస్తా చూడండి. ఒక గైస్, వీడు కనిపిస్తున్నాడు కదా వీడు.
అరే ఇటు తిరుగురా, ఏ హాయ్ చెప్పు కార్తీక్.
అరే కార్తీక్ ఇటు చూడు.
ఆ, వీడు మోటార్ల కాడ బావుల కాడ మోటార్లు బిక్కపోతాడు వీడు.
ఎవడనుకున్నావే నువ్వు? డీజే టిల్లు.
వీడు వీడు షాటర్లు గిట్ల దొంగతనం చేసి
ఆ, లేచిపోతాను చూడు.
పెంటి డబ్బాలు అవి ఇవన్నీ ఎత్తుకోబోయేటాడు వీడు.
జీవితం సంకనాకిపోయింది. ఎప్పుడు చూడు ప్యాంట్లు చొక్కాలు.
అది వాడు లేచి అటు తిరిగి వాడు పోతాడు, పిచ్చపతి.
ఆయనది
ఏ అడిపోతానేంది?
బైన్ బండ్లు బండ్లు దొంగతనం.
కాదు కాదు,
బుల్లెట్ బుల్లెట్ బండ్ల దొంగతనం.
ఈ- వీడు ఎక్సెల్ దొంగతనం చేస్తాడు.
రావుకాలంలో పుట్టుంటారా నేను?
నీ దరిద్రం అది.
కాలసందులోకి వెళ్ళిపోయి
ఆడు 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 వాడు ఫోన్ చేస్తే యాభై మంది వస్తారు.
ఇదిగో పచ్చి తాగుబోతాడు ఆడు, పచ్చి తాగుబోతాడు. దాదాపు మూడు నాలుగు లీటర్లు తాగుతాడు.
మీ అబ్బాయిని ఇలాగైనా పెంచేది?
సార్, నేను ఒక మగపిల్లవాడి తండ్రిగా చెప్తున్నాను, మేమేం పెంచలేదు, వాడే పెరిగిండు.
ఈయన మా భైరవ.
వీడు కాల భైరవ
కాదు, స్పైడర్ భైరవ.
వాని అరికాళ్ళకు కూడా కండలే ఉంటాయి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఓ పచ్చి పచ్చి దొంగ. ఎవరింట్లో అయ్యప్ప అయ్యప్ప.
హాయ్ హాయ్ హాయ్. పాప మస్తు వేస్తుంది డాన్స్. ఇదంతా డబ్బా, Tractor డబ్బా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. నాతో పాటుగా మా కుక్క బిట్టు, ఓ బిట్టు కూడా కావాలి అనమాట. బ్యాక్ సైడ్ నుంచి కోతులు వస్తున్నాయి. సో మేము ఫ్రంట్ సైడ్ ఉంటాం కాబట్టి ఇక్కడ ఉన్నది. ఇగో
కట్టేసిలా దాన్ని.
ఇల్లు ఎండ కొడుతుంది ఈరోజు. గైస్ ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. ఇదైతే మేము ఓన్గా చేసుకుందనమాట, వేరే వాళ్ళని వర్కర్స్ని పెట్టి అయితే మేము చేపించలేదు. సో అందుకే కొంచెం అటు ఇటుగా ఉంటుంది, బట్ పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట మన గణేషన్కి అయితే. వర్షం వచ్చినా కూడా చిన్న డ్రాప్ కూడా లోపలైతే పడే ఛాన్స్ అయితే ఉండదు. చూస్తూ చూస్తూ ఫోర్ డేస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి ఆల్రెడీ. రేపే మన గణేశుడు అయితే నిమజ్జనానికి బయలుదేరబోతున్నాడు. కానీ లాస్ట్ డే వచ్చినప్పుడు మాత్రం దేవుణ్ణి చూస్తే ఒక రకమైన ఫీల్ వస్తుంది. అంటే I mean దేవుడు చాలా ఆనందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అది మీ బ్యాచ్లో కూడా అందరికీ అనిపిస్తుంది అనుకుంటున్నా. మీకు అనిపిస్తే ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. కామెంట్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే వీడియో అనేది ఇంకో కొంతమందికి అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట. అంటే రీచ్ అనేది పెరుగుతుంది. అండ్ మట్టి విగ్రహాలని తోడు గణేష్ లాగా పెట్టడం జరిగింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా దీపం ఒక్కసారి కూడా ఆరకుండా అయితే ఉండదు. మీరు కూడా గణేష్ని పెడతారు కదా, సో మీది కంపల్సరీ ఆరిపోతుందా లేదా అనేది ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
స్టోరేజ్ అయిపోయింది.
మూ ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇంట్లో అన్నం వండక? ఇప్పటికి వినాయకుని పెట్టి ఐదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఐదు రోజులు కూడా ఇక్కడనే మొత్తం ఇగో పొద్దుగాల టిఫిన్లు ఇవే. నైట్ అయితేనేమో ఎవరో ఒకరు అన్నదానం పెడతారు ఊర్లల్లో.
కొబ్బరికాయలు గిట్ట ఏమైనా ఉంటే అన్ని తింటా.
ఇక ఒక్క కొబ్బరికాయ లేదు ఇక్కడ, పది ఉండే కొబ్బరికాయలు అన్నీ ఆయన కడుపులోకి పోయినట్టుంది, నవ్వుతాడు. ఇగో ఈయనే ఆయనకు సపోర్ట్, ఈయనే. ఇగో ఇలాంటి వాళ్ళు ఉంటారు అనమాట ప్రతి గ్యాంగ్లో. వాళ్ళు వచ్చేదన్న తిందామంటే ఒక్కటి దొరకనిత్తలేరు. కొంచెం అన్న రేపే లాస్ట్ డే అన్న, ఒక్కరోజన్నా ప్రసాదం తినిపి అన్న అందరికీ. తినిపి అంటే నువ్వు కాదన్న.
చెరువు ఎండిపోయి చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి.
అరే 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 నువ్వు మనిషివా రా?
లేకుండా తింటావా అందరికి? వెనక వెనక పోతాడు.
ఎట్లుంటుంది. వచ్చిండు వాళ్ళ అన్నం మొత్తం వేసుకొని పోయిండు. అరే గా భాగ్యమ్మ పిన్ని ఏం వండిందో, మా పిన్ని ఏం వండిందో, మా అమ్మ ఏం వండిందో, అట్లా వచ్చే పెద్దమ్మ ఏం వండిందో అడకరా పోరా. అరే అడకొచ్చుకోపోరా, మారవరా ఇక నువ్వు మారవరా రే.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
చీ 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 చీ. అత్తమ్మా ఇటు చూడు అత్తమ్మా, వీడియో చెప్తా కొంచెం ముందుకు రా. దండం పెట్టు అత్తమ్మకు, చెప్తా. అబ్బా నీకు దండమమ్మ, మంచి మంచి బాలే కొడుకును కన్నావమ్మా.
భలే కొడుకు మాకంటే వేసినావు కానీ.
మా కన్నా వేసినామమ్మా.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
వాతావరణం చూసుకోవచ్చు, టోటల్ చేంజ్ అయిపోయింది. ఫుల్ వర్షం వచ్చేలా ఉందన్నమాట. వినాయకుని పెట్టినామంటే మీకు తెలిసిందే కదా, ఇంకా వర్షం అయితే అది నాన్ స్టాప్ ఉంటూనే ఉంటుంది. బట్ ఒక చిన్న గ్యాప్ వచ్చింది మాకు ఈరోజు, ఎందుకో మా అదృష్టం అనుకుంటా. సో ఇప్పుడు మరి కాసేపట్లో ఫుల్ వర్షం అయితే రాబోతుంది. వ్యూ మాత్రం మీరు చూసుకోవచ్చు, చుట్టూ తాటి చెట్లు ఉండే ఉంటాయి. అండ్ దాంతోపాటుగా పంట పొలాలు అయితే ఉండడం జరుగుతుందన్నమాట. నైట్ కాగానే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే గణేష్ దగ్గరికి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సో చూసేయండి. జై అదే జై బాబాయ్ ఏయ్ అరే ఏయ్ ఏయ్. ఏయ్ ఏయ్ ఏయ్.
ఏయ్. ఏయ్. పోవాలే. ఏయ్. ముసలోడు.